ఇంటిపై ఖాళీ స్థలంలో మిద్దె తోట ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అందిస్తుంది. కూరగాయలు, ఆకుకూరలు, పండ్లతో కుటుంబానికి స్వచ్ఛమైన ఆహారం ఇస్తుంది. అందమైన పూల మొక్కలతో ఇంటికి అందాన్ని తెస్తుంది. అనేక రకాల ఔషధ మొక్కలతో ఇంటిల్లిపాదికి ఆరోగ్యం ప్రసాదిస్తుంది. ఇలా అనేక ప్రయోజనాలు ఉన్న మిద్దె తోటను మీరు ప్రారంభించాలని అనుకుంటున్నారా? గార్డెన్ నిర్మాణం, పరికరాల ఎంపిక, మట్టి, ఎరువులు, విత్తనాలపై పూర్తి సమాచారం కావాలా? మిద్దె తోట సాగుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మొక్కల రక్షణకు చేపట్టాల్సిన చర్యలు, చీడపీడల్ని సమర్థవంతంగా నివారించే పద్ధతుల గురించి తెలుసుకోవాలా? అయితే మీకోసమే raitunestham foundation ఆధ్వర్యంలో మిద్దె తోటల నిర్మాణం, పంటల పెంపకం, యాజమాన్య చర్యలపై 2025 ఫిబ్రవరి 9న ఆదివారం హైదరాబాద్లో అవగాహన కార్యక్రమం నిర్వహిస్తోంది. హైదరాబాద్ ఖైరతాబాద్లోని దక్షిణ భారత హిందీ ప్రచార సభ కాంప్లెక్స్లోని రైతునేస్తం కార్యాలయ ఆవరణలో ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు జరిగే ఈ కార్యక్రమంలో మిద్దె తోట నిపుణులు పాల్గొంటారు. మిద్దె తోటల నిర్మాణం, పరికరాలు, మట్టి, ఎరువులు, విత్తనాలు, ఆహారం, ఆరోగ్యం తదితర అంశాలపై సమగ్ర అవగాహన కల్పిస్తారు. గార్డెన్ నిర్వహణలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చీడపీడల నివారణకు చేపట్టాల్సిన చర్యలను తెలియజేస్తారు. కొత్తగా ఇంటి పంటలు పెంచాలని అనుకునే వారికి సలహాలు, సూచనలు ఇస్తారు. ఈ సదస్సుకు అందరూ ఆహ్వానితులే. ప్రవేశం ఉచితం. అవగాహన కార్యక్రమంపై ఆసక్తి ఉన్నవారు ముందుగా పేర్లు నమోదు చేసుకోవాలి. పేర్ల నమోదు మరియు కార్యక్రమానికి సంబంధించిన మరిన్ని వివరాల కోసం 70939 73999, 95538 25532 ఫోన్ నంబర్లలో సంప్రదించగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.